హాయ్, హలో, నమస్తే, అస్సలం వాలేకుమ్, ఆదాబ్. Naa Cheti Vanta ఛానల్కు స్వాగతం సుస్వాగతం పలుకుతూ నేను మీ సాగర్. ఈరోజు ఒక కొత్త రెసిపీని అయితే చేశానండి. ఈరోజు నేను చేసిన రెసిపీ వచ్చేసి keema karela pockets అన్నమాట. మటన్ కీమా తోటి ఈ karela పాకెట్స్ని అయితే చేశానండి. karela అంటే కాకరకాయ అన్నమాట. కాకరకాయతోటి మటన్ కీమా కాకరకాయతోటి కర్రీని అయితే చేశాను. ఇప్పుడు మనము దీని యొక్క టేస్టింగ్ గురించి మాట్లాడుకుందాము. ఇది ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. ఓకే అండి, ఇదిగోండి మనం చేసుకున్న ఈ కాకరకాయ కీమా కదా, అదిరిపోయిందండి కర్రీ అయితే, చాలా సూపర్గా ఉందండి టేస్ట్. అలాగే ఇదిగోండి కర్రీ వచ్చేసి చాలా చాలా సూపర్గా వచ్చింది, టేస్ట్ అదిరిపోయింది. అలాగే దీంట్లో కాకరకాయ యొక్క చేదు కూడా బాగా, అంటే చేదుదనంగా ఏమనిపించట్లేదు అనమాట. మనం వండిన స్టైల్ ఆ విధంగా ఉంది. ఇప్పుడు ఈ వీడియో చాలా బాగా వచ్చిందండి. వీడియో చూసేద్దాం. ఓకే అండి, ఇప్పుడు మనము చేయబోతున్న ఈ karela కీమా కర్రీ ఏదైతే ఉందో, అంటే karela అంటే కాకరకాయలు అన్నమాట. కాకరకాయల కీమాతోటి ఇప్పుడు నేను చేస్తున్న రెసిపీ ఏదైతే ఉందో ఆ రెసిపీకి సంబంధించి ఈ కాకరకాయలను అయితే నేను ఇక్కడ తీసుకోవడం జరిగింది. ఇవి వచ్చేసి ఒక 250 గ్రామ్స్ అనుకోండి. నేను ఎక్కువ ఏం చేయట్లేదు, ఎందుకంటే మా ఇంట్లో ఉన్నది మేము ముగ్గురేనండి. కాబట్టి వీడియోస్లో నేను చేసేటప్పుడు వీలైనంత వరకు తక్కువ కర్రీసే చేస్తూ ఉంటారన్నమాట. మరి ఈ ఏదైతే కాకరకాయలు ఉన్నాయో దీన్ని ఇవి ఇలాగే ఉంచారండి, ముసుగులు తీయొద్దు. తీయకుండా మనం ఏం చేయాలనేది ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇలా పీలర్ తోటి ఈ పైనున్న పొట్టు లాంటి దాన్ని వలిచేసుకోండి. ఇక్కడ ఫస్ట్ ఒకటైతే నేను చేసి చూపెట్టేస్తున్నాను మీకు, అలాగ అన్నీ కూడా చేసుకోండి మీరు. ఈ విధంగా మీరు తీసేసుకుంటే కనుక మన ఈ కాకరకాయ రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీనికి మనం ఏం చేద్దామంటే చూడండి, ఇప్పుడు దీనికి ఈ విధంగా సెంటర్కి తీసేసుకోండి. ఇప్పుడు ఈ పార్ట్ ఉంది కదా, దీన్ని మనము ఇలాగా తీసేసుకోవాలన్నమాట. ఈ గింజలు ఏదైతే ఉందో గింజల పార్ట్ని ఈ విధంగా తీసేసుకుంటే ఆ తర్వాత ఏం చేయాలనేది చెప్తాను. అయితే ఈ పార్ట్ తీసేసాక మీకు చూపిస్తాను. ఓకే అండి, మన ఈ ఏదైతే కాకరకాయలు ఉన్నాయో దాని యొక్క మధ్యలో ఉండే భాగం ఏదైతే ఉందో మొత్తం ఇలా తీసేసానన్నమాట. ఇది మనము తర్వాత ఏం చేయబోతున్నాము అనేది కర్రీలో మీకు చూపిస్తాను. ఈ విధంగా అన్నీ తీసేసుకున్నాము. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తున్నానంటే ఇక్కడ వాటర్ తీసుకున్నానంటే ఒక బౌల్లో, అందులో ఇదిగో ఉప్పు వేసాను, అలాగే కాస్త పసుపు వేసానన్నమాట. ఇప్పుడు ఈ మన కాకరకాయలు ఏదైతే ఉన్నాయో అవి ఇదిగోండి ఈ వాటర్లో నానబెట్టేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ కాకరకాయ టోపీల్లా చేసుకున్నాం కదా ఇవి. ఆ తర్వాత ఇవి సుమారు ఒక అరగంట నుంచి గంట లోపల నానబెట్టుకోండి. నానబెట్టుకుంటే మీకు దీంట్లో యొక్క ఏంటంటారు అది చేదు ఉంటుంది కదా, అది తగ్గిపోతుంది అన్నమాట. ఈ విధంగా చేయడం వల్ల ఈ పక్కన పెట్టేసి మనం దీంట్లో యొక్క స్టఫింగ్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి కీమాతోటి. ఈరోజు మనం చేస్తున్నది మటన్ కీమాతోటి ఈ కాకరకాయలు వండుతున్నాం అన్నమాట. కీమా కాకరకాయల కర్రీ ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా చాలా సూపర్గా ఉంటుందండి, మామూలుగా ఉండదు టేస్ట్. ఇలాగ ఒకసారి మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఇప్పుడు మనం ఈ విధంగా ఈ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ ఒక అరగంట అవుతున్నాయి. దీన్ని ఏం చేయాలో చెప్తాను. అంతకన్నా ముందు మనం చేస్తున్నది కీమా కాకరకాయ కదా, ఇది కీమా ఇక్కడ తీసుకున్నాను నేను. ఒక 300 గ్రామ్స్ కీమాని అయితే ఇక్కడ తీసుకోవడం జరిగిందండి కర్రీకి. అయితే దానికి సంబంధించిన స్టఫింగ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం రెడీ చేసుకుందాం. ముందు రెడీ చేసుకున్నాక తర్వాత కర్రీ ఎలా చేయాలి ఏంటనేది చూపిస్తాను మీకు.
ఓకే అండి, ఇది వేడెక్కింది చూడండి. ఇప్పుడు దీంట్లో నేను ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు ఈ ఆయిల్లో ఫస్ట్ మనం ఏం చేద్దామంటే, అంటే ఆయిల్ వేడెక్కింది. ఇదిగో ఉల్లిపాయలు చూడండి, కొన్ని వేసుకున్నాను ఇక్కడ, ఇంకా కొన్ని ఉన్నాయి. తర్వాత ఏం చేయాలో చెప్తాను. అంటే ఉల్లిపాయలు అవుతున్నాయి. ఇందులో నేను ఏం చేస్తున్నానంటే చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశాను. ఆ తర్వాత కాస్త పసుపు, చూడండి కారం కొద్దిగా వేసాను, కారం కూడా. ఆ తర్వాత ఇంట్లో కాస్త ఉప్పు కూడా వేసేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇందులో నేనేం చేస్తున్నానంటే చూడండి, కీమా ఏదైతే ఉందో మనం రెడీ చేసుకుని పెట్టుకున్నది కీమా వేసేసాము. దీన్ని ఫ్రై చేద్దాము ఆయిల్ విడిపోయేటంత వరకు. ఓకే అండి, అక్కడ మన కీమా ఏదైతే ఉందో అది ఫ్రై అవుతుంది. ఈ లోపల దీంట్లో ఒక వాటర్ పోవడానికి అనేసి ఇలా పెట్టుకుంటున్నాను నేను. దీన్ని ఏం చేయాలి అనేది మీకు చూపిస్తాను. ఒక అరగంట పైన అయిపోయిందండి. మనం కీమా అయిన తర్వాత దీనికి ఏం చేయాలో చెప్తాను. చూడండి, ఇలా పెట్టేసుకుంటే ఒక 15-20 నిమిషాలు వాటర్ పోతుంది. ఇప్పుడు మన కీమా వచ్చేసి ఈ విధంగా ఉంది. కాస్త ఫ్రై అయిన తర్వాత దీన్ని ఉడికించడానికి పెడదామండి, కొద్దిగా వాటర్ వేసి. ఒకటి మన కీమా వచ్చేసి ఫ్రై అయిపోయింది, దగ్గరగా అయిపోయింది ఫ్రై. ఇప్పుడు ఈ టైంలో నేను దీంట్లో గరం మసాలా వేస్తున్నాను. కొద్దిగా గరం మసాలా వేసాను. ఇప్పుడు దీంట్లో ఏం చేస్తానంటే కాస్త వాటర్ వేస్తున్నాను చూడండి.
చూడండి, ఒక 200 ml వాటర్ని అయితే దీంట్లో వేసాను నేను. దీనికి ఇప్పుడు నేను ఏం చేస్తానంటే కుక్కర్ మూత పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక 2 విజిల్స్ పెడదామండి, మటన్ కూడా ఉడుకుతుంది. అలాగే మన మసాలాలతో ఏదైతే మటన్ ఫ్రై చేసామో ఆ మసాలాల యొక్క ఫ్లేవర్ కూడా మటన్లోకి పూర్తిగా వెళ్తుంది అన్నమాట. అయితే నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే స్టవ్ మార్చేసుకుంటున్నాను. ఈ స్టవ్ మీద మిగతా కార్యక్రమం ఏదైతే ఉందో అది చేద్దాము. ఓకే అండి, ఇక్కడ ఒక కడాయిని అయితే పెట్టుకున్నాను నేను. ఇప్పుడు దీంట్లో నేను ఇక్కడ ఆయిల్ వేసుకుంటున్నాను చూడండి. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఈ ఏదైతే కాకరకాయలు ఉన్నాయో అవి ఫ్రై చేద్దాము. ఈ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు వచ్చేసి నేను మన ఈ కాకరకాయలు ఏదైతే ఇలాగా కోసి పెట్టుకున్నామో అవి ఫ్రై చేసుకుంటున్నాను చూడండి. ఇక్కడ ఇవి మ్యాక్సిమం ఇవి ఇక్కడే ఒక 80 నుంచి 90% వరకు ఉడికిపోయేలాగా ఫ్రై చేసేసుకుందామండి. చేసేసుకుంటే దీంట్లో యొక్క చేదు ఏదైతే ఉందో అది పూర్తిగా పోతుంది అన్నమాట. మనకి తినడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటాయి. ఇలాగా కాకరకాయ కూడా మేబీ మన ఏపీలో ఎవరు చేసి ఉండరు బహుశా. ఇది నేను కొత్తగా ఒక ట్రయల్ వేస్తున్నాను అన్నమాట. ఈ టేస్ట్ కూడా మీకు చెప్తాను కదా, అయిన తర్వాత టేస్ట్ కూడా మీకు షేర్ చేసుకుంటాను. మన కాకరకాయలు ఏదైతే ఉన్నాయో ఫ్రై అయిపోయినాయి మ్యాక్సిమము. ఇది చూడండి, దగ్గర దగ్గరగా అయిపోయినాయి. ఇప్పుడు ఇవి నేను తీసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత దీనికి ఏం చేయాలనేది మళ్ళీ నేను చెప్తున్నాను. ఈ వీడియో అంతా కూడా సస్పెన్స్గా ఉంటుంది. ముందు ఏమవుతుంది ముందు ఏమవుతుంది అన్నట్టుగా ఒక సస్పెన్స్ థ్రిల్లర్ చూసినట్టుగా ఉంటుంది. చూస్తూ ఉండండి, చివరి దాకా చూడండి, చూస్తే మీకే అర్థమవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు మన ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ స్టవ్ వెలిగించుకున్నాను, ఇంకొక ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి నేను. ఇప్పుడు దీంట్లో ఏదైతే మనం కాకరకాయలు ఫ్రై చేసుకున్నామో అదే ఆయిల్ ఇక్కడ నేను వాడుతున్నాను చూడండి.
చూడండి, ఈ ఆయిల్లో ఇప్పుడు మనము ఇందాక ఉల్లిపాయలు ఏదైతే మిగిల్చుకున్నామో ఆ ఉల్లిపాయలు వేస్తాను చూడండి ఇక్కడ. ఇవి కాస్త ఫ్రై అవనిచ్చి అప్పుడు మిగతా మసాలాలన్నీ కూడా దీంట్లో వేసుకుందాము. ఓకే అండి, మన ఉల్లిపాయలు ఏదైతే ఉన్నాయో అయిపోయినాయి. ఇప్పుడు నేను ఇందులో చూడండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ ఇందాక కూడా వేసాం కాబట్టి చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత మళ్ళీ సేమ్ కొద్దిగా పసుపు, ఇవ్వండి కొద్దిగా కారం, అలాగే ఇవ్వండి ధనియా పౌడర్ వేశాను. అలాగే ఇప్పుడు ఇందులో ఇవ్వండి టమాటాలు, పచ్చిమిర్చి ఇవి వేసేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే ఒక షేర్వా మాదిరిగా తయారు చేసుకుందాం. దీన్ని మంచి షేర్వాలాగా. దీంట్లో ఇంకా వేయాల్సిన ఐటమ్స్ ఉన్నాయి, అవి కూడా వేసేసి తయారు చేద్దాము. చూడండి, దీంట్లో కాస్త ఉప్పు కూడా మనకు రుచికి సరిపడగా వేసేసుకుంటున్నాను. అవసరమైతే తర్వాత చూసేసుకుందాము. ఇప్పుడు దీనికి కాస్త మూత పెట్టేస్తాను నేను. ఒక 5 మినిట్స్ పాటు ఈ టమాటాలు ఏదైతే ఉన్నాయో అవి ఉడికిపోతాయి. అవి ఉడికిన తర్వాత మనం దీంట్లో ఏం వేయాలనేది మీకు చూపిస్తాను. చూడండి, ఇప్పుడు ఇక్కడ మన కీమా ఏదైతే ఉందో ఇది ఉడికిపోయిందండి. దీన్ని నేను ఏం చేస్తున్నానంటే ఒక బౌల్లోకి అయితే షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఓకే అండి, మన కీమా రెడీ అయిపోయింది కదా. ఇవి వచ్చేసి మనం ఫ్రై చేసుకున్న కాకరకాయలు. ఇప్పుడు దీంట్లో ఈ కీమా ఏదైతే ఉందో దీన్ని స్టఫింగ్ మాదిరిగా లోపలికంతా పెట్టేద్దామండి. ఇలా ఫుల్గా మీరు దీంట్లో దీన్ని కూరేయండి. దీన్ని బాగా ఇలా కూరేసి రెడీ చేసుకున్నాను. ఈ లోపల మన కర్రీ ప్రాసెస్ ఏదైతే ఉందో ఆల్రెడీ వేరేది పూర్తవుతుంది కదా అక్కడ. ఈ విధంగా ఫుల్గా కూరేసుకున్నాను. ఇలాగా అన్నీ పూర్తి చేసుకొని కలుస్తాను. ఓకే అండి, ఇక్కడితోటి మన ఫిల్లింగ్ ఏదైతే ఉందో పూర్తయింది. ఆల్రెడీ మన కర్రీ ప్రాసెస్ అయితే అక్కడ నడుస్తుంది కదా, స్టవ్ మీద కర్రీ ఉంది కదా. ఇప్పుడు అక్కడికి మనం వెళ్ళిపోదాము.
ఇదిగోండి, ఇక్కడతోటి ఇది పూర్తయింది. ఈ కీమా కూడా మనం ఏం చేయాలో చెప్తాను. చూడండి, ఇప్పుడు మూత తీసాను. మన టమాటాలు ఏదైతే ఉన్నాయో మస్తుగా ఫ్రై అయిపోయి ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇందులో నేను పెరుగండి, పెరుగు వేస్తున్నాను. చూడండి, పెరుగు వేసి ఏదైతే మన కర్రీ ఉందో దీన్ని చేస్తున్నాను చూడండి ఇక్కడ. ఇప్పుడు ఇందులో చూడండి, ఈ కీమా ఏదైతే మిగిలిందో అది కూడా ఇక్కడ వేసేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ మనం దీన్ని ఉడకబెట్టేసాం కాబట్టి చాలా త్వరగానే ఇప్పటి నుంచి కర్రీ అయిపోద్ది. చూడండి, ఈ విధంగా మన కీమా కాకరకాయ కర్రీ అయితే డిఫరెంట్గా చాలా టేస్టీగా కర్రీ అయితే రెడీ అవుతుంది ఇక్కడ. అలాగే నేను ఎప్పుడు మీకు చెప్పే మాట చూడండి, చెమటలు కూడా కారిపోతున్నాయి. ఓకే అండి, నేను ఎప్పుడు మీకు చెప్పే మాట, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కొత్త వాళ్ళు ఎవరు చూస్తున్నారో, అలాగే ఆల్రెడీ చూసేసి ఉండి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో సబ్స్క్రైబ్ చేసేసి ఉన్న వాళ్ళు షేర్ చేయడం, అలాగే గంట బటన్ నొక్కుంటే నా ఈ వీడియోస్ ఏదైతే ఉన్నాయో అవి నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చేస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా ప్రతి వీడియోలో నేను చెప్పేదే, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటానండి. ఎందుకంటే నా ఛానల్ ఏదైతే ఉందో అది ముందుకెళ్లాల్సిన పరిస్థితిని అయితే రప్పించుకోవడం నా వంతే కాబట్టి ఇవన్నీ విషయాలు మీతోటి చెప్తూనే ఉంటాను. మరి మన కర్రీ మ్యాక్సిమం క్లైమాక్స్ వచ్చింది. ఇప్పుడు ఈ టైంలో నేను ఏం చేస్తున్నానంటే మన ఈ చూడండి ఫిల్ చేసి పెట్టుకున్న కాకరకాయలు కీమాతోటి ఇవి వేసేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు నేనేం చేస్తానంటే కొద్దిగా వాటర్ వేసి అలా వదిలేస్తాను. ఆ తర్వాత మన కర్రీ రెడీ అయిపోతుంది. ఓకే అండి, ఇవన్నీ దీంట్లో వేసాను చూడండి. ఇక్కడ కాకరకాయలు ఏదైతే మనం ఫిల్ చేసి పెట్టుకున్నామో అవి వేసేసాను. ఇప్పుడు దీంట్లో కొద్దిగా వాటర్ వేస్తున్నాను చూడండి. నేను ఏం లేదు, జస్ట్ ఈ మసాలా ఏదైతే ఇప్పుడు దాకా మనం చేసింది ఉందో అది కాకరకాయలకి పట్టుకోవడానికి అన్నట్టు ఈ వాటర్ వేసి ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు సిమ్ మీద పెట్టేసుకుంటే ఆ వాటర్ కూడా ఇంకిపోతుంది. ఆ మసాలా యొక్క ఫ్లేవర్ కూడా మన ఈ కాకరకాయలకు పట్టుకుంటుంది కాబట్టి ఇక్కడ వాటర్ వేయడం జరిగింది.
అసలు చెప్పాలంటే కర్రీ అయితే అయిపోయినట్టే మాట. ఎందుకంటే కాకరకాయలు కూడా ఫ్రై చేసేసుకున్నాము, కీమా వచ్చేసి కుక్కర్లో వండేసాము, ఈ కర్రీ ఇక్కడ దాకా వండేసాము కాబట్టి అయిపోయింది. కానీ కాకరకాయలకి ఈ ఫ్లేవర్ పట్టడానికి అనేసి ఇక్కడ ఇది చేసుకుంటున్నాం అన్నమాట. ఈ మూమెంట్లో చూడండి కొత్తిమీర వేసేసుకుంటున్నాను మస్తుగా. ఆ తర్వాత దీనిపైన నేను మూత పెట్టేస్తాను. ఓకే అండి, ఒక 10 నిమిషాలు అయిపోయింది, సిమ్ మీద వదిలేసాను అనమాట. ఇదిగోండి మన కర్రీ మూమెంట్ ఇలాగుంది, ఇప్పుడు సూపర్గా వచ్చింది. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తానంటే కాస్త గరం మసాలా వేసేసి కర్రీ క్లోజ్ చేసేస్తాను. ఇదిగోండి ఈ విధంగా లాస్ట్లో గరం మసాలా వేయడం వల్ల దాని ఫ్లేవర్ మస్తుగా ఉంటుందన్నమాట. ఇదిగోండి ఇక్కడితోటి మన కర్రీ పూర్తయింది. అయితే దీనికి ఒక మంచి పేరు అయితే పెట్టుకుందాము ఈ కర్రీకి. ఇప్పటి వరకు karela కర్రీ అని చెప్పాను కదా, karela కీమా కర్రీ అని చెప్పాను కదా. అయితే దీనికి ఒక పేరు నేనైతే అనుకుంటున్నది ఎలా ఉందో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. keema karela pockets అనేసి దీనికి నేను పేరు అయితే పెట్టానండి. ఈ పేరుతోటి ఈ కర్రీని ఈ రోజు నుంచి పిలుచుకుందాము. ఓకేనండి, ఇలాంటి మంచి మంచి కొత్త కొత్త వెరైటీ వెరైటీ వీడియోస్ తోటి నేను ఎప్పుడు మీ ముందుకు వచ్చే ప్రయత్నంలోనే ఉంటాను. మరి ఇంకొక వీడియోలో కలుసుకుందాము. Thank you very much.